అందరికీ వందనాలండి. దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాక్యమును చదువుకుందాం. ఆయనను ఆశ్రయించు నరుడు ధన్యుడు. ఒక వ్యక్తి చాలా కష్టాలతో, బాధలతో, సమస్యలతో ఉన్నాడు. ఉండి తన బంధువుల దగ్గరకు సహాయం కొరకు వెళ్ళాడు. ఎవరూ సహాయం చేయలేదు. తనకున్నటువంటి పరిస్థితుల నుంచి ఎలా బయటకు రావాలా అని ఆలోచన చేశాడు. ఎన్ని ప్రయత్నాలు చేసినా మరింత సమస్యలు, కష్టాలు ఎక్కువ అవుతున్నాయి కానీ వాటి నుంచి విడుదల పొందలేకపోతూ ఉన్నాడు. కొంతమంది దగ్గరికి వెళ్ళి సహాయము అడుగుతూ ఉన్నప్పుడు వారు అంటున్నారు, మా వల్ల కాదు, మేము నీకు సహాయము చేయలేము అని చెప్తున్నారు. ఇలా ఎంతోమందిని అడుగుతున్నప్పుడు అందరూ కూడా ఇదే మాటను చెప్తూ ఉంటుండగా ఇతనికి ఏం చేయాలో అర్థం కావటం లేదు. ఎటూ దిక్కుతోచనటువంటి పరిస్థితిలో ఉన్నప్పుడు చివరి ప్రయత్నంగా మనము ఎవరొకరిని సహాయం అడుగుదాం, ఇంక అయితే అయినట్టు లేకపోతే లేనట్టు అనుకుని ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళి, బాబు నా కష్టాలు ఎన్ని ఉన్నాయి, నా సమస్యలు ఎన్ని ఉన్నాయి, నాకు ఏం చేయాలో అర్థం కావటం లేదు అని చెప్పి అడుగుతుంటే అతను అన్నాడు కదా, నేను సహాయం చేస్తానని నువ్వు అనుకోవద్దు, నా వల్ల ఏం కాదు, ఈ ఊర్లో ఒక పెద్ద ఆయన ఉన్నాడు, ఆయన దగ్గరికి వెళితే నీవు ఆయనను ఆశ్రయిస్తే తప్పకుండా నీకు ఏదో ఒకటి ఆయన చేస్తాడు అని చెప్పి చెప్పినప్పుడు ఇతనికి ప్రాణం లెగిసొచ్చినట్టుగా అనిపించింది. అనిపించి, బాబు ఆయన ఎక్కడుంటాడో చెప్పవా, నేను వెళతానన్నప్పుడు పలానా ప్లేస్లో ఉంటాడు వెళ్ళు అని చెప్పగానే ఈ వ్యక్తి ఏం చేశాడంటే అక్కడికి వెళ్ళాడు. వెళ్ళి ఎదురు చూస్తూ ఉన్నాడు. ఎదురు చూస్తూ ఆ ఇంటి ముందు ఉన్నప్పుడు ఆ పెద్ద ఆయన వచ్చాడు. వచ్చి, బాబు నువ్వెవరు అని అడిగాడు. అయ్యా, నేను సహాయం కోసం వెతుక్కుంటూ వచ్చాను, చాలామందిని అడిగాను, ఎవరు నాకు సహాయం చేయనని చెప్పారు. కానీ మీ కొరకు ఒక ఆయన చెప్పినప్పుడు మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చాను. నా పరిస్థితులు ఇలా ఉన్నాయి, నేను మిమ్మల్నే ఆశ్రయించాను, నాకు వేరే దిక్కు లేదు, నాకు మీరే సహాయం చేయాలి అని అడుగుతూ ఉన్నప్పుడు అతని యొక్క కష్టాలు శ్రమలన్నీ విని, ఏం పర్వాలేదు నువ్వు భయపడకు అని చెప్పి అతనుకున్నటువంటి ఆ సమస్యలన్నిటినీ తెలుసుకొని దానికి కావలసినటువంటి సహాయాన్ని ఈ పెద్ద ఆయన అందించగానే ఇతని మనసంతా కూడా ఉప్పొంగిపోయింది.
ఆనందించింది. నేను ఎంతోమందిని అడిగాను, నాకెవ్వరు కూడా సహాయం చేయలేదు, కానీ పెద్ద ఆయన ఏం చేశాడంటే నాకు సహాయం చేశాడని అతని యొక్క సంతోషము ఇంకా మాటల్లో చెప్పలేనంతగా అయిపోయింది. ప్రియదేవుని బిడ్డలారా, నిజంగా దేవుణ్ణి ఆశ్రయించినటువంటి బిడ్డలు కూడా అలాంటి వారే. ఎవరైతే దేవాది దేవుణ్ణి ఆశ్రయిస్తారో అట్టి వారు ధన్యులు. ఆ పెద్ద ఆయన్ని ఆశ్రయించి అతను ధన్యుడైనట్టుగా మనము దేవుణ్ణి ఆశ్రయించినట్లయితే మనము కూడా ధన్యులము. అందుకే ఆయన వాక్యం అంటుంది, ఆయనను ఆశ్రయించిన నరుడు ధన్యుడు. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించునుగాక. దయచేసి ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, నిన్ను ఆశ్రయించిన నరుడు ధన్యుడని ప్రభు మాతో మాట్లాడారు. ఎవరినైనా ఆశ్రయించినప్పుడు వారు మమ్మల్ని తిరస్కరిస్తారు, మాకు సహాయం చేయటానికి వారు ఒప్పుకోరు. కానీ మీరు అట్టివారు కాదు. మిమ్మల్ని ఆశ్రయించినటువంటి మేము ధన్యులము. పాపము నుండి, లోకము నుండి మమ్మల్ని విడిపించి నిత్య రాజ్యములోనికి ప్రవేశించే గొప్ప ధన్యతను మాకు అనుగ్రహించినందుకు వందనాలు తెలియపరుస్తూ ఈ రోజున బిడ్డలు వారు పనులు ప్రారంభిస్తూ ఉంటుండగా మీ బిడ్డల పనులకు తోడుగా ఉండి వారి అవసరములన్నిటినీ కూడా తీర్చి మీ బిడ్డలను ఆశీర్వదించి దీవించి ఈ రోజంతా సంతోషంగా ఉండులాగున నీ బిడ్డలు చేయి పట్టుకుని మీరు నడిపించమని యేసుక్రీస్తు వారి యొక్క నామం పేరట అడిగి వేడుకుంటూ ఉన్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.